అంటే ప్రతి క్రైస్తవునికి అది ఒక ఆజ్ఞ. ఆ ఆజ్ఞను నువ్వు పాటించలేనప్పుడు నువ్వు ఆయన మార్గంలో నడవలేదనే దానికి అదొక ఆధారం. ఆయన ఆజ్ఞను నువ్వు పాటించినప్పుడు ఆయన మార్గంలో నువ్వు ఎప్పుడైతే నడవలేదో ఆయన చేసినట్టు ప్రమాణాన్ని కూడా నీ ఎడల ఆయన నెరవేర్చలేదని నువ్వు బాధపడి కూడా దాంట్లో అర్థం లేదు. ఇప్పుడు నేను ఒక పని చేశాను, కష్టపడ్డాను, ఆ కష్టానికి తగిన ఫలితం రానప్పుడు మనం అడగటంలో అర్థం ఉంది. ఆ కష్టమే పడకుండా చెప్పిన పని చేయకుండా మనం అడిగితే దానికి అర్థం ఉంటుందా? అర్థం ఉండదు. అవతల వాళ్ళకి చెయ్యాలనే మనసు కూడా ఉండదు. దానికి కారణం ఎవరు? మనమే. ఇక్కడ మనం గమనిస్తే ఆదాము మొదలుకొని పుట్టిన వారందరి చేత పాపం చేయించి పరలోకం వెళ్ళలేని స్థితి కల్పించింది ఎవరయ్య అంటే సైతాను. ఇప్పుడు ఇలాంటి పరిస్థితులు ఎవరు రక్షిస్తారు ఈ మనిషిని? ఎవరు వారిని పరలోకానికి తీసుకెళ్తారు? అందరూ పాపం చేసి.